అందరికీ నమస్తే అండి. ప్రభుత్వ శాఖల్లో అవినీతి సహజమే, దాన్ని ఎవరు కట్టడి చేయలేరు. ఎందుకంటే రాజకీయ నాయకులు అన్నాక, రాజకీయం అన్నాక డబ్బులు సంపాదించుకోకపోతే ఎలా? డబ్బులు సంపాదించాలి, మళ్ళీ పెట్టాలి, మళ్ళీ సంపాదించాలి. సో పేషీల్లో జరుగుతాయి, శాఖల్లో జరుగుతాయి, ఇవన్నీ సహజమే. దీన్ని ఎవరు కూడా ఎవ ఎక్కడ కట్టడి చేయలేరు. అయితే దీనిలో విచ్చలవిడితనం ఉంటుంది చూసారా, బహిరంగంగా చేస్తారు చూసారా, అదే బరితెగింపు. అదే అధికార పార్టీని అండ్ ఆ శాఖని, ఆ శాఖ చూస్తున్న మంత్రిని అండ్ మొత్తం వాళ్ళందరినీ కూడా ప్రజల ముందు నిలబెట్టేస్తుంది. అది సీక్రెట్గా జరిగినంతకాలం ఇబ్బంది లేదు, కానీ బయటకు వచ్చేసిన తర్వాత మాత్రం ఆల్రెడీ ఇప్పుడు ఉదాహరణకు విద్యుత్ శాఖ తీసుకోండి. విద్యుత్ శాఖలో షిరిడీ సాయికి సంబంధించి వైసీపీ హయాం నుంచి కూడా అవినీతి జరుగుతూనే ఉంది. పాపం మా షిరిడీ సాయి గురించి మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాము, స్టిల్ దాన్ని ఎవరు ఏమీ చేయలేరు. రెండు వేల ఇరవై రెండు వేల పంతొమ్మిది నాటికి జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి వచ్చేసరికి షిరిడీ సాయి అనే సంస్థ ఇంత, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయేసరికి ఇంత, ఇప్పుడు టీడీపీ వచ్చాక ఇంత అయింది. సో దాన్ని ఇంకెవ్వరూ కదపలేరు. జాతీయ స్థాయిలో ప్రముఖ సంస్థల్లో అదొక సంస్థ అయిపోయింది. అవసరమైతే బీజేపీ వాళ్ళకు కూడా ఫండింగ్ ఇచ్చి వాళ్ళ వరకు ఎవరూ రాకుండా ఒక లెవెల్ ఒక వేల కోట్ల టర్న్ ఓవర్కి వెళ్ళిపోయారు. వాళ్ళే ఇండోసోల్ పెట్టారు. సో వాళ్ళ అనుబంధ సంస్థే ఇప్పుడు రేపు పొద్దున సోలార్ ప్యానల్స్ మ్యానుఫ్యాక్చరింగ్ వస్తున్నారు కాబట్టి వాళ్ళని కదపలేరు. సో వాళ్ళు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీతో కలిసిపోయి వాళ్ళకి ఎంతో కొంత ఇచ్చుకుంటూ, కమిషన్లు ఇచ్చుకుంటూ వాళ్ళు లాభపడుతూ లబ్ధి పొందుతూ ఉభయ కుశలోపరిగా చేసుకుంటున్నారు. అది ఆల్రెడీ ప్రజలకు తెలిసింది, ప్రజలు కూడా ఏం పెద్దగా పట్టించుకోవట్లే, మర్చిపోయారు. ఇప్పుడు ఈ విద్యుత్ శాఖలోనే ఇండోసోల్ కాకుండా మరో సంస్థ ఒకటి నిన్న ఈనాడులో రాశారు, ఓ పెద్ద కుంభకోణం. దీనిలో మరీ ఎంత విచ్చలవిడతనం అంటే ట్రాన్స్ఫార్మర్లు ఇతర రాష్ట్రాల్లో అంటే తెలంగాణలో నాలుగు కోట్ల నాలుగు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు చొప్పున కొన్న ఒక ట్రాన్స్ఫార్మర్ని ఆంధ్రప్రదేశ్లో నాలుగు కోట్ల డెబ్భై ఎనిమిది లక్షల పన్నెండు వేల మూడు వందల ఎనభై రూపాయలు కొన్నారు. అంటే సుమారుగా ఒక్కొక్క ట్రాన్స్ఫార్మర్ మీద డెబ్భై మూడు లక్షలు అదనంగా దెబ్బేశారనమాట. ఇరవై ట్రాన్స్ఫార్మర్లు కొన్నారు. ఇది ఏ సంస్థకి ఇచ్చారంటే సాధారణంగా పదివేలు ఐదు వేలు వ్యత్యాసం ఉందంటే సర్లే చిలకొట్టుడు కొట్టారులని ఊరుకుంటారు, ఏముంది ఇదంతా సహజమే అని. కానీ ఒక్కొక్క ట్రాన్స్ఫార్మర్ మీద డెబ్భై మూడు లక్షల కమిషన్లు కక్కుర్తి పడుతూ చేశారనమాట. ఇది fifty M V A one thirty two thirty three K V power ట్రాన్స్ఫార్మర్ల కోసం హర్యానాకు చెందిన ఈసీఈ ఇండస్ట్రీస్ లిమిటెడ్కు రిపీట్ ఆర్డర్ ఇచ్చారనమాట. మొత్తం ఇరవై ట్రాన్స్ఫార్మర్లను రెండు లాట్లలో సరఫరా చేయాలని, ఒక్కొక్క ఆర్డర్లో ఒక్కో ట్రాన్స్ఫార్మర్ ధరను బట్టి అన్ని ఛార్జీలు జీఎస్టీతో కలిపి నాలుగు కోట్ల డెబ్బై ఎనిమిది వేల పన్నెండు వేల మూడు వందల ఎనభై రూపాయలు అని ఇచ్చారు. ఇదే ట్రాన్స్ఫార్మరు ఇదే విధంగా తెలంగాణకేమో డెబ్బై మూడు లక్షలకు తక్కువ ఇచ్చారు.
సారీ అక్కడ నా అక్కడ నాలుగు కోట్ల నాలుగు లక్షలకి ఇచ్చారంటే ఇక్కడ నాలుగు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షలకి ఇచ్చారంటే యాక్చువల్లీ అక్కడే చిలక్కొట్టుడు ఉంటుంది, మేబీ కొంత తక్కువలో జరిగి ఉండొచ్చు. ఇక్కడ మరీ బహిరంగంగా ఎక్కువ జరిగింది. దీనికి కారణం ఏంటంటే అలవాటు అయిపోయింది. షిరిడీ సాయి అనే సంస్థ ఆరేళ్ల నుంచి అవినీతి చేస్తుంటేనే ఎవరు అడగట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు, ఎవరు వాళ్ళకి వెళ్ళిపోతున్నాయి. సో వాళ్ళకి ట్వంటీ ఫైవ్ కేవీఏ ట్రాన్స్ఫార్మర్లు వాళ్ళకే ఇస్తారు, వాళ్ళకి తప్పించి ఇంకెవ్వరికీ ఇవ్వరు. షిరిడీ సాయి వాళ్ళు తప్ప ఇంకెవరైనా సరే కొటేషన్ వేసినా సరే వాళ్ళని పట్టించుకోరు, టెండర్ వేసినా సరే వాళ్ళని పట్టించుకోరు. వాళ్ళకి వైసీపీ హయాం నుంచి అలవాటైంది, రుచి మరిగారు. ఎవరికి డబ్బులు ఎవరికి చేదు, టీడీపీ అయితే ఏంటి వైసీపీ అయితే ఏంటి, ఎవరికైనా డబ్బులు డబ్బులే కదా. సో ఇక్కడ ఇది కాకుండా ఈ fifty M V A one thirty three thirty two K V A ట్రాన్స్ఫార్మర్ల విషయంలో కూడా మరో సంస్థతో కూడా ఇంత భారీగా అప్పచెప్పడం, అసలే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదు. విద్యుత్ శాఖలు విద్యుత్ సంస్థలు నష్టాల్లో ఉన్నాయి, డిస్కంలు నష్టాల్లో ఉన్నాయి. వాళ్ళు ప్రతిసారి మూడు నెలలకు ఒకసారి ఆడిట్ చేయించుకొని ఆడిట్లో ఇంత ఇంత నష్టం వచ్చింది, మేము భర్తీ చేసుకోవాలి, మేమేమో ట్రూ అప్ ఛార్జీలు వేస్తాము లేదా అదనపు వసూలు చేస్తామని చెప్పి ఎప్పటికప్పుడు ఏపీఈఆర్సీకి ప్రతిపాదనలు పంపిస్తూనే ఉంటారు. ఆల్రెడీ దేశవ్యాప్తంగా మనమే విద్యుత్ కోసం ఎక్కువ ఖర్చు పెడుతున్నాం, ట్రాన్స్ఫార్మర్లు కొనడానికి, పరికరాలు కొనడానికి. మన దగ్గర ఏమైనా డబ్బు మూలుగుతుందా? మన విద్యుత్ సంస్థలు ఏమైనా భారీగా లాభాల్లో ఉన్నాయా? లేదు కదా. మరి ఎందుకు ఎంత ఖర్చు పెట్టడం? అవినీతి సహజమైన వదిలేద్దామా? సరే, చిల్లర కరప్షను చిలక కొట్టుడు కొట్టుకున్నారంటే ఓకే, కానీ ఇంతింత భారీగా చేస్తే ఎందుకు కోరుకోవాలి? సో అది విద్యుత్ శాఖలో మరీ ఎక్కువైందనమాట. సో దాన్ని కంట్రోల్ చేయడానికి అంటే ఇక్కడ ఆ శాఖ ఈ శాఖ అని చెప్పలేము, కంట్రోలింగ్ అంతా సెంట్రల్ వ్యవస్థలో ఉంటుంది. సెంట్రల్ వాళ్ళు వదిలేశారు, సో వీళ్ళు కూడా ఓపెన్ అప్ అయిపోతున్నారు. ఇది ఖచ్చితంగా ప్రభుత్వానికి నష్టం చేస్తుంది. Thank you.